మనసు ప్రశాంతంగా ఉండాలంటే అరటి పండ్ల వ్యాపారి పగలంతా పళ్ళు అమ్మి రాత్రికి ఇంటికి వెళ్ళే ముందు మిగిలిన సరుకులలో నుండి పాడైనవి, కుళ్ళిపోయినవి తీసేస్తాడు. నాణ్యమైనవి మాత్రమే శుభ్రంగా దాస్తాడు. మరునాడు అందులోంచి కొన్ని కుళ్ళిపోవచ్చు, వాటిని నిర్దాక్షిణ్యంగా తీసేస్తాడు. అయ్యో పడేస్తున్నాననే బాధ ఉండదు. వాటిపై మమకారం ఉండి పాడైనవి తీయకపోతే మంచి కంటే చెడే ఎక్కువ జరుగుతుంది. జీవితానుభవాలు అంతే. బాధ కలిగించే ఆలోచనలను, ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసే జ్ఞాపకాలను మనసులోంచి తీసేయాలి. ఏ రోజు చిట్టాపద్దులు ఆ రోజే పూర్తి చేయాలి. క్షమించాల్సిన వాటిని క్షమించాలి. సానుభూతి చూపాల్సిన వారిపై సానుభూతి చూపించాలి. విస్మరించిన వాళ్ళను విస్మరించాలి. ప్రశంసించిన వాళ్ళను ప్రశంసించాలి. మంచి అనుభూతులను, చక్కని జ్ఞాపకాలను మాత్రమే మరుసటి రోజు ఖాతాలోకి బదిలీ చేయాలి. చెత్త వెళ్ళిపోయాక బుర్రలో బోలెడంత ఖాళీ ఏర్పడుతుంది. దాన్ని మంచి ఆలోచనలతో నింపితే ఆనందం పెరుగుతుంది. చిరునవ్వు, ఆనందం కవల పిల్లలు. చిరునవ్వు, ఆనందం కవల పిల్లలు. ఒకటి లేకుండా మరొకటి లేదు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నింపండి. శుభం భూయాత్, శుభమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.